చాపత్తి ఎక్కువైందేమో.
వాసన వస్తుంది.
నువ్వు రా ఫస్ట్.
నిజంగా చాపత్త బగ్గి ఎక్కువైంది వదినే. చక్కెర తక్కువ నన్ను కాదు.
చాపత్తి ఎక్కువైంది, చాయ్ నీళ్ళు అయింది, చక్కెర తక్కువైంది.
పాలే గట్లున్నాయి పోరి.
ఈ పొరాలు.
మీరు అందరూ వస్తారా? నాకు కల చెప్పిరా, నాకు కల పడుతుందా?
చెప్తే మంచిగా ఫ్రిడ్జ్ లో ఉండే, వీళ్ళ ఫ్రిడ్జ్ లో బాటిల్ పోసుకుంటారు కదా.
నేను ఈడ దొరకాయి, నేను ఒక్కదాన్నే. బావ చాయ్ మొత్తానికి దాగడు.
ఎంత తీసుకుంటారు ఒకదానికి?
20 రూపాయలే తీసుకుంటా.
ఒక్కదాని?
ఆగో, అప్పుడు అయినా ఇప్పుడు మాలేసుకుంటా ఉన్న కాడికి అట్లనే పెట్టినావు కదా వదినే. అదే రెండు సార్లు చాయ్ పెట్టుకుంటే వాడు చెప్పాయి నాకు.
చాపత్తి తక్కువ వేసేది.
అదే ఏం చేప? ఇలాచి అనుకో.
కుక్క.
ఏడుస్తుంది.
అది రోజు అంతే.
వీడియో తీస్తున్నావా?
పదిహేను దిగు.
మంచిగానే వస్తున్నారు.
గంతగానే సిగ్గుపడుతున్నావు చిట్టి?
అది.
ఎంత చిట్టుకునే వాళ్ళు.
అగ్గిపోయినాయి.
అక్కిపోలే, మంచిగా ఉన్నాయి. అవేమన్నా వీళ్ళు లేట్ వేసిర్రు కదా, బాగున్నాయి.
ఏం వేసింది? బోర్ తీయలేవు కాబట్టి మంచి.
బోర్ తీసింది కూడా మంచిగానే ఉంది తెలుసా?
ఆయన శుభ పోయినట్టు కాలే.
కాలే, ఫ్రిడ్జ్ లో పెట్టినా కదా.
యవ్వ, మక్కలు కూడా ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటారా?
అట్లా.
అవి పోరే, ఈ మధ్య కంకులు కూడా ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటారా?
మనకు అది కూడా.
అట్లా పట్టరే.
పడతాము, అవన్నీ తీసేస్తే ఎందుకు పడతాం మనం?
రాక్స్ అన్ని తీసేయాలి.
ఎండాకాలంలో కూర్చోవాలి మనం అసలు.
ఉంటావా?
ఆ? వేడికుండమని చెప్పాలి, చల్లగా.
పెట్టి ఎక్కువ పెట్టాలి.
అన్న వచ్చినాక ఎటు
డీప్ ఫ్రిడ్జ్ లో కుక్కాలి. ఇది అదేంది, ఆ పైసలు దొరకనందుకు ఇది కూడా లక్షమాలు కదా అక్క, లక్ష పోయినట్టే కదా ఇక.
ఫుల్ సపోర్ట్ ఇస్తుంది దొంగలకు.
కానీ తాళాలు వలగొట్టి, డోర్లు వలగొట్టి అదంతా ఇంకా ఎక్కువ కదా.
రిటర్న్ ఖర్చు అయితే.
ఇదైతే ఏ గోసు ఉండదు ఎత్తుకుపోయేటానికి మనిషిని.
అక్కల ఇంటి కొరకు దొంగతనానికి చెప్తాము.
నా కొట్టిరు, మళ్ళీ నిన్న కొట్టిరట. అయితే నిన్న మధ్యాహ్నం పెద్దమ్మ నుండి అందుకే పెట్టించుకొద్దాము, పెట్టించుకొద్దాం.
మొన్న కొడుతున్నారట. ఐదుగురు డోర్లు, ఐదుగురు ఇళ్ళల్లో కొట్టిరట డోర్లు. సమయంగా నాకు తెలిసి అయితే పంజాగల్లికి రానికి ఓడన్నా సిద్ధపడి మరణానికి తెగించి అయితేనే అత్తాడు తప్ప వాడు వచ్చి మళ్ళా తిరిగి పోడు.
మాకైతే ఫుటేజ్ ఉంది.
పోడాడు మళ్ళా.
ఎదురుగా ఆ ఇంటికైతే, ఈ లోపల కంటే.
అబ్బ, ఇక గట్ల అన్నారు. అబ్బా, నాకు నిద్ర వస్తుంది జర అయినాక రా పోర్రి రా అంటారు మన పోరగాన్లు. అబ్బా, ఏమనుకోకరు, ఇప్పుడిప్పుడే వండుకున్నాము.
కాదే, మనకు మా గల్లీకి ఒక్కడు అంటే ఒకళ్ళు వేస్తాడు. ఎప్పుడు ఓడు అనేది తెలియదు, వాళ్ళు వేసేది కూడా తెలియదు కదా. కొట్టాలలో కూర్చున్నా కూర్చుంటారు, తిక్క అనుకుంటా అసంటోళ్ళు.
వాడు వచ్చిన సోయే ఉండదు ఇంకా. కానీ నైట్ నిద్ర పట్టలేదు తెలుసా. ఇక అన్న జాగింగ్ పోయిండు, పెట్టుకో డోర్ అని అన్నాడు. 5:30కు ఏమో లేచిండు.
అది నైట్.
కాదు, మబ్బుల.
నువ్వేమన్నా నైట్
నైట్ అన్నావు. ఇక డోర్ పెట్టుకోమన్నాడు. అస్సలు నిద్ర పట్టలేదు తెలుసా. మళ్ళీ నాకు టీవీ.
5:30కు, 5:30కు, 5:30కే లేచినాము.
మేము అప్పుడే వన్నా, మళ్ళా పన్నా కానీ చెప్పు, లేచిన, బోలు తోముతుంది ఇంట్లో.
నేను పాలకు వచ్చినప్పుడు కూడా నువ్వు లేవలేవు.
డోర్ పెడతా మరి కోతులు రావా మా ఇంటికి? ఉన్నదే ఎదురుగా. మళ్ళా నేను అటు బాత్రూమ్ సైడ్ పోయినా డోర్ పెట్టే పోతా తెలుసా. అందుకే లేవలేమని అంటారు. ఇక లోకంతో మనకి లేచింది లేవని మనకు తెలుస్తుంది కదా.
కదా, ఓనర్ ఆకిలి సాయంత్రం తెలుస్తుంది నువ్వు ఇప్పుడు లేచినావని.
లేస్తే నువ్వు తాళం వేసుకొని లేవాలి.
వదినకు మంచిగా ఆకిలి నూకేది లేదు, సానుపు చల్లేది లేదు.
షీ ఎందుకు?
నీళ్ళు చల్లుతావు.
నీళ్ళు చల్లుతావు గంతే.
ఆ సాన్పి కదా.
సాన్పు చల్లుతేనేమో ఎక్కువ టైం పడుతుంది.
ఆ పెండ దొరకకనే కదా అది పోపించుకున్నాము.
ఏమి?
ఊకే పెండకు ఊకే 2-3 రోజుల పెద్ద మొరుడు, ఆ పెండ దొరకకపో.
పొద్దుగల ఏడా ఇంటి వెనుకల ఇంటికాడ పెట్టింది బర్రె పిండి. నేను పాల ఏమద్దు, ఎరకలామె తీసుకో.
తేవద్దా? ఊపిర్లో అవుతుంది.
నాకు కూడా ఊళ్ళో పెట్టుకోలేదా? నువ్వు పెద్ద కాడ తీసుకొని చిన్న కాడ తీసుకుంటాను పెట్టుకుంది. ఏమద్దు, నేనే పెద్ద కాడ తీసుకున్నాను, చిన్న కాడ తీసుకో.
పొద్దున లేచి అన్నాక పోతారా?
పాలకు రేనకు.
కన్నా బర్రె ఇటే వస్తది, పెడతా పెడతది అది.
ఈ రోజే కనిపించింది, ఈ రోజే తొందరగా ఇడిచింది. నిన్న మొన్న లేట్ ఇడుతుండే బాబు. ఈ రోజు ఆరు బాబు.
మళ్ళా ముగ్గురు పాలు దండల అత్తమ్మ, ఎరకలోళ్ళ ఆమె, నేను. నువ్వు నిన్ననే తీసుకున్నావు కదా నువ్వు, మరి నువ్వు కూడా తీసుకున్నావు కదా నువ్వు.
నీకెందుకు ఇప్పుడు?
ఇప్పుడు కాదు, ఇక
అప్పుడు ఆకిలు ఉన్నప్పుడు.
పెళ్ళాం లొల్లులకు పోతుందని వాడు బెడ్ పోపించి ఆకిట్లా.
కాదు, మళ్ళీ పెండ లేదని సాన్పి వాళ్ళకు ఊకుంటే మీ పెద్దమ్మతో బాధ వాడన్నా సాన్పి వాళ్ళకు.
ఇంతకుముందు
నీ చీర బాగుంది, బ్లాక్ లేదు.
ఏమైందిరా గట్ల పట్టిర్చి బ్లౌజులన్నీ?
ఏ, ఇది నా చీరలకు మ్యాచ్ అయింది కదా, తీసి పంపుతుంది. ఇది ఒకటి కుట్టించుకుంటాను, కుట్టిస్తాంటే కానీ
కట్ చేసి ఇస్తా, కుట్టుకో.
అది
కట్ నేను కట్ చేసి ఇచ్చినాక మీరు మీకు ఇక తిప్పలా? ఆ గ్లాసులు కిందికి పెట్టరా, కిందికన్నా పెట్టరా గ్లాసులు. అది కూడా కన్ని చీరలదే.
ఏది గిదా?
ఆ. ఆ పోరకన్నా తెచ్చినవి రెండు.
ఇది అది సేమ్ కదా.
ఇది అమ్మ నీకు తెచ్చిన. ఇది కంప్యూటర్ వర్క్. కానీ నాకు అసలు చీరలే లేవురా, మంచిగా ఉందని.
మేరుంది తెచ్చుకున్నాను అక్క నేను ఆ చీరలకు.
ఏ చీరలక్క?
ఇంకో చీరలు. ఏ గడ్డి ఇయ్యు.
ఓ
పెట్టినాం.
చిట్టి పెళ్ళి ఉంది, చిట్టి పెళ్ళికి చేసినాక
చిట్టి పెళ్ళికి గది కట్టుకుంటే మళ్ళీ ఇయ్యరా మనిషికి 10,000 బట్ట?
చిట్టి
10,000 ఇస్తే ఓడి బియ్యానికి అవుతాయి. అందులో బట్టలు అదే లగ్గం నాడు ఏం కట్టుకుంటాం, రిసెప్షన్కి ఏం కట్టుకుంటాము?
ఇది బాగుంది కదా
రిసెప్షన్ కి లగ్గానికి.
మళ్ళా లంగం అని అంటావా రిసెప్షన్ కూడా?
మీషో, ఇది బాగుంది.
గట్ల కాదు, మళ్ళీ పైసలు ఇస్తే తీసుకోవద్దే చిట్టి లగ్గానికి.
ఇది ఓన్లీ వన్.
మనం ఏరుకున్న బట్టలే కొనుక్కోవాలి.
మనం ఏరుకున్నాయే కట్టమందాం నిజంగా.
గట్లనే నేను సిరిసి పెళ్లిలో నాకు పెట్టినా చీర పెట్టుకున్నా.
పెళ్ళికి రిసెప్షన్ కు మన సెలక్షనే ఉండాలి. ఆ పోర్ది పక్కన పెట్టాలి.
అక్క ఒకసారి హాట్స్పాట్ ఆన్ చేయి.
ఉండదు బొక్కలు వచ్చేదాకా
అలా అత్తగారు అనుకోలే వీళ్ళు అక్క చెల్లెళ్ళ రాక్షసులు అసలు.
పోతలేదు.
మీకన్నా ఎక్కువ నా అక్క, వాళ్ళు పక్కకు పెట్టి మీరే ఫస్ట్.
వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ చెప్తా చెల్లి. అబ్బా నోలరన్నా చిన్నగా ఉండే
ఒకసారి రమ్మంటే ఆటో 20 మంది
మనం పోతే మాత్రం ఖచ్చితంగా అదే అనుకుంటారు.
ఆటోకి ఎక్కువనే అవుతుంది. చిన్న మళ్ళీ ట్రాక్టర్ వెళ్తాము. ఆడవిలో పిల్లలం పోరగాళ్ళం పెద్దలం అంతా
అంతే. పోయినప్పుడు అయ్యో వీళ్ళ దగ్గరకు పోయినప్పుడు వాళ్ళ కొత్త ఫస్ట్ లగ్గం అవుతుంది వాళ్ళ ఇంటికి, పిల్లలను తోలుకొని మందకు మంది అందరం పోవాలి ఒకటేసారి.
అనుకోని ఒకరు పోయినా కుక్కలు, ఒకరు పోయినా కుక్కలు, పోవాలి. అందరూ ఒకసారి కూడా పోవద్దు.
ఇక డైరెక్ట్ చెప్తారు, అబ్బా ఇద్దరు ఏం అనుకున్నా సరే కానీ మీ అక్క చెల్లెళ్ళను ఊకుకి రాకమని చెప్పు.
కవర్లు పెట్టు అట్లనే.
పెడుతుందా?
ఇక ముగ్గురు నలుగురు యారన్లు ఉండాలి, అలా చిన్న కోడలు అయి ఉండాలి పోయే చెల్లెండ్లు.
ఓ అమ్మో,
చిన్న కోడలకు నెగులుతుంది,
కానీ పెద్దళ్ళకున్నంత సాయబు పెళ్ళైన కొత్తలో చిన్న కోడలకు రాదు,
గంతమంది చుట్టాలు పోతే ఏడనెగులుతారు?
చిన్న వాళ్ళకు ఉండదు.
ఏరు పడేదాకా రాదు.
ఇది కరెక్ట్.
అవును,
ఫస్ట్
మా చెల్లెని మేము చూసినాం కదా, ఇంత కుండ ఉండాలి.
అందుకనే ఒక్కళ్ళు ఉండాలని చేసుకోవాలి
ఏ ఒక్కరు నన్ను కూడా చేసుకోవద్దు, ఇద్దరు ఉన్న చేసుకోవాలి.
అసలు లగ్గాలే చేసుకోవద్దు.
కదా.
ఇది మెయిన్ పాయింట్.
బాండ్ పేపర్ తెచ్చి విడాకులు ఇద్దరు బావకు.
అసలు చేసుకొని చేసుకోవద్దు అదే సరే.
ఈ చీర నాకు.